విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం అన్నప్రసాద కేంద్రంలో అధికారులు, పాలక మండలి సభ్యులు తనిఖీలు నిర్వహించారు. Chairman Borra Radhakrishna, EO Seena Naik, trust board సభ్యులు అవ్వారు శ్రీనివాసరావు, yalavarapu subrahmanya kumar, sukasi saritaతో పాటు ప్రత్యేక ఆహ్వానితుడు బ్రహ్మం భక్తులతో కలిసి పంక్తిలో కూర్చొని స్వయంగా అన్నప్రసాదాన్ని స్వీకరించారు. అన్నదానంలో వడ్డించే ఆహారం నాణ్యత, పరిశుభ్రత చర్యలు, వంట విధానం, వంటకాలను క్షుణ్ణంగా పరిశీలించారు. భక్తులతో నేరుగా మాట్లాడి వారి అభిప్రాయాలను, సూచనలు తెలుసుకున్నారు. అనంతరం సిబ్బందితో సమావేశమై పలు సూచనలు చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.